హాయ్ అండి, welcome to Aruna Madhari channel. చూస్తున్నారు కదా, ఈరోజు అయితే మనకి ఎంతో ఇష్టమైన రెసిపీ అయితే నేను చూపించబోతున్నాను. అదేనండి కోడిగుడ్డు వేపుడు, అంటే కోడిగుడ్డు పొరుటు అని కూడా అంటారు. సో ముందుగా కడాయిలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుని, అలాగే ఆయిల్ 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. నూనె చెంచాతోని 2 చెంచాల నూనె, కావలసినంత పసుపు, పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. అలాగే ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. ఈ కర్రీ మనకి పిల్లలు ఆ రైస్లో వేసిన, చపాతీలో వేసిన, ఎందులో కూడా వేసి మీరు పిల్లలకి పెట్టినా కూడా ఒక్క మెతుకు కూడా వదిలిపెట్టకుండా చాలా నీట్గా తినేస్తారనమాట. అంత టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ అయితే. సో నేను ఇప్పుడైతే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా నీట్గా కలిసేలాగా కలిపేసుకున్నాను. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఉల్లిపాయలు తొందరగా మగ్గడం కోసమని నేనైతే సాల్ట్ వేసుకుంటున్నాను. హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను కాబట్టి 1 టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటాను. 2 టైమ్స్ వేసుకున్నాను కదా. సో మీరు 1 టేబుల్ స్పూన్ మీకు తగినంత సాల్ట్ మీరైతే వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా అయితే స్ప్రెడ్ చేసుకోవాలి మనము. ఎందుకంటే ఈ ఎగ్స్ అయితే మనము అందులో వేసుకున్నప్పుడు అంతా ఒకే చోట ఉల్లిపాయల మీద పడకుండా కొద్దిగా మనము కడాయిలో ఉల్లిపాయలు అనేది కొంచెం నీట్గా స్ప్రెడ్ చేసుకుని,
సో నేను ఉల్లిపాయలను అయితే అంతా స్ప్రెడ్ చేసేసుకున్నాను కడాయిలో. ఇంకా స్టవ్ సిమ్లో అయితే పెట్టేసుకోవాలి, ఎందుకంటే మనకి గుడ్లు అనేది తొందరగా ఉడికిపోతాయి కాబట్టి స్టవ్ సిమ్లో పెట్టుకుని ఈ ఎగ్స్ అయితే వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎగ్స్ అయితే భలే బాగా ఉడికిపోయినాయి అనమాట. నాకు చాలా బాగా నచ్చింది, స్మెల్ కూడా మంచిగా వస్తుంది. ఇప్పుడు ఈ ఎగ్స్ని ఎలా పడితే అలా కాకుండా స్లోగా తిరగేసుకోవాలి, చూపిస్తున్న విధంగా. చాలా బాగుంది చూడండి ఒకసారి ఎగ్ని ఎంత బాగా ఇలాగా తిరగేస్తుంటే ఎంత మంచిగా వస్తుందో. సో మనమైతే ఆల్రెడీ సాల్ట్ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకున్నాను కాబట్టి కారం అనేది కొంచెం వేసుకుంటున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం అయితే వేసేసుకుంటున్నాను 5 గుడ్లకి. ఈ కర్రీ రైస్లోకి, చపాతీలోకి, అన్నిట్లోకి బాగుంటుంది కాబట్టి పిల్లలైతే మెతుకు కూడా వదిలిపెట్టకుండా నీట్గా తినేస్తారు. సో అందులో అయితే డౌట్ ఏం లేదు. చూడండి ఇప్పుడైతే కర్రీ రెడీ అయిపోయింది. సో నేను ప్లేట్లో వేసుకుని సర్వ్ చేసేసుకుని తినేస్తాను. సో నా వీడియో ఎలా అనిపించిందో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నా వీడియోస్ ఏమైనా యూస్ఫుల్గా అనిపిస్తే కనుక నా ఛానల్ లింక్లోకి వెళ్ళి నేను పెట్టిన వీడియోస్ కూడా చూడడం మర్చిపోకండి.